హలో అండి అందరికీ, welcome back to our channel. మా పాప అయితే అసలు ఎప్పటి నుంచి అడుగుతుందో, మమ్మీ నాకు ఇట్లాంటి హౌస్ కావాలి అని చెప్పేసి ఫోన్లో అయితే నాకు ప్రతిరోజు చూపించేదనమాట. తనకి ఎంత ఇంట్రెస్ట్ అంటే హౌస్ అంటే, నేను అంటే చాలా వీడియోసే తీసాను, షార్ట్స్. సో ఎట్లా చేసేదంటే హౌజెస్ని రెండు చైర్స్ పెట్టి దానిపైన బ్లాంకెట్ కప్పి దాని కింద కూర్చొని ఆడుకునేదనమాట. సో అంత ఇంట్రెస్ట్ దానికి. సో అందుకోసమే ఒక హౌస్ అయితే సర్ప్రైజ్గా ఇద్దాము దాని బర్త్డేకి అని చెప్పేసి అనుకున్నాను నేను. అంటే వాళ్ళ చెల్లి బర్త్డే వచ్చింది, సో దానికంటే ముందే ఆర్డర్ వచ్చేసింది. సో అది ఆర్డర్ రాగానే ఇంట్లోనే ఉండే అనమాట ఆ రోజు. సో ఇంట్లో ఉండేపటికి ఏమొచ్చింది ఏమొచ్చింది ఓపెన్ చేయి ఓపెన్ చేయాలంటే, సో ఇంకా నేను ఓపెన్ చేసేసరికి ఇంకా సర్ప్రైజ్ కాస్త అట్లా అయిపోయింది అనమాట. సో ఇంకా దానికి ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది. ఇంకా అప్పుడే ఫిక్స్ చేయ మమ్మీ అని చెప్పేసి అంటుంటే, సో డాడీ వచ్చిన తర్వాత చేద్దాము అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో ఇంకా అందుకోసమే మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను మొత్తం ఫిక్స్ చేపిస్తున్నాను అనమాట. సో వాళ్ళకు కూడా చూసి నేర్చుకుంటారు. సో వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో ఇట్లాంటి యాక్టివిటీస్లో మనము పార్టిసిపేట్ చేపిస్తే అని చెప్పేసి నేనైతే ఆద్యనే సో చూడు ఎట్లా ఫిక్స్ చేస్తున్నాడు డాడీ, ఇట్లా చెయ్యాలి దీన్ని, సో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే అంత జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పేసి దాన్ని కొంచెం నేర్పిస్తున్నాను అనమాట ఆద్యకి నేను. సో అందుకోసమే అదైతే ఫుల్ అంటే ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది, నాకు కొత్త హౌస్ వచ్చేసింది అని చెప్పేసి, నాదే ఇది అని చెప్పేసి అంటుంది. కాదు మమ్మీ, సో చెల్లి బర్త్డే కని మనం పెట్టినాం కాబట్టి మీరు ఇద్దరు ఆడుకోవాలని చెప్పేసి అన్నా అనమాట. ఇంకా ఇద్దరు కలిసి అయితే ఎప్పుడెప్పటి నుంచి అంటే ఎప్పుడెప్పుడు ఫిక్స్ చేస్తాడా మా డాడీ అని చెప్పేసి మొత్తం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ ఇదైతే అంటే మనం ఒక్కసారి అవి ఓపెన్ చేయగానే ఎలా జాయిన్ చేయాలి అని చెప్పేసి ఒక నిమిషం అర్థం కాదనమాట. సో నేను దేంట్లో అయితే ఏ యాప్లో అయితే నేను ఆర్డర్ చేశానో ఆ యాప్లో కొంచెం మెజర్మెంట్స్ అంటే ఇట్లుంటాయి, ఇట్లా ఫిక్స్ చేయాలి అని చెప్పేసి అంటే అప్పుడు చూసి మెల్లమెల్లగా ఫోన్ పక్కన పెట్టుకొని మా హస్బెండ్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కడే చేసుకున్నాడు అనమాట. సో మధ్యలో మనం వెళ్ళినాం అనుకో ఇది అది అనేసరికి మళ్ళీ చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు కదా. సో ఇంకా మా పెద్ద పాప అయితే చూడండి ఎన్ని ఎక్సర్సైజ్లు చేస్తుందో. చాలా అంటే పిల్లలు ఎప్పుడైనా కానీ ఫిజికల్లీ ఫిట్ ఉండాలి, చిన్నప్పటి నుంచి ఉంటేనే పెద్దగైనాక కూడా అదే అలవాటు అవుతుంది కాబట్టి ఇంకా మా ఆద్య పాప అయితే మంచిగా చాలా ఎక్సర్సైజ్లు చేస్తుంది అనమాట. ఇంట్లో యోగా కూడా చేస్తుంది. సో చిన్నప్పటి నుంచే ఇంకా దానికి అట్లా అలవాటు చేసినాను నేను. ఇంకా ఫైనల్లీ హౌస్ అయితే ఫిక్స్ చేసిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్ అసలు మామూలుగా లేదనమాట. సో ఇంట్లో ఆడుకోవచ్చు దీంట్లో అని చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడైతే ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారో కొన్ని రోజుల తర్వాత అంటే ఒక 4-5 డేస్ తర్వాత దాన్ని అసలు వాడడమే పక్కన పెట్టేసిర్రు అనమాట. అసలు వాడటనే వాడట్లేదు. ఎందుకు మమ్మీ అంత కష్టపడి అంత ఇష్టంగా కొనుక్కున్న దానివి నువ్వు ఎందుకు మళ్ళీ పక్కకు పెట్టేసినావు అని అంటే ఇంకా అది సమాధానం ఏం చెప్పట్లేదు. సో ఎందుకో మరి పిల్లలకి చాలా ఎగ్జైటింగ్గా తీసుకుంటారు. తీసుకునేటప్పుడు మళ్ళీ ఆ వస్తువు ఏదైనా కానీ మా అద్దె పాప ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని అంత పట్టించుకోదు, పక్కకే పడేస్తుంది. అట్లాంటివి చాలా చాలా టాయ్స్ ఉన్నది, అసలు ఇంటి నిండా టాయ్సే ఉన్నాయి. సో దానికి చెప్పినా కూడా వినదనమాట. ఇంకా కొనియకపోతే రచ్చ రచ్చ చేసేస్తుంది ఇల్లంతా కూడా. సో ఇద్దరు పిల్లలు అయితే లోపల కూర్చున్నారు, చాలా హ్యాపీ వాళ్ళైతే. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఏదైనా చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. సో మీకు ఈ వీడియో అయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మన సబ్స్క్రైబ్.